పిట్ట కొంచెం కూతగనం అనే సామెత వినే ఉంటారు. కానీ చేపల శబ్దాలు చేయడం మీరెప్పుడైనా చూసారా? పోనీ విన్నారా? లేదని దాదాపు అందరూ సమాధానం చెప్తారు. కానీ ఈ చేప మహాముదురు. సైజు చూస్తే వేలెడంత కూడా ఉండదు. కానీ ఇది కూత పెడితే మాత్రం చెవులు చిల్లులు పడాల్సిందే. ప్రపంచంలోనే అత్యంత చిన్న చేప అయిన daniella cerebrum పొడవు అర అంగుళం, అంటే మనిషి గోరు అంత ఉంటుంది. కొలతల్లో చెప్పాలంటే పన్నెండు మిల్లీమీటర్లు. మయన్మార్ నీళ్లలో నివసించే daniella cerebrum చేప కూత పెడితే చెవులు చిల్లులు పడాల్సిందే. ఏకంగా నూట నలభై డెసిబెల్స్ కి పైగా శబ్దాలు చేయగలవని అంతర్జాతీయ శాస్త్రవేత్తల బృందం మంగళవారం ప్రచురించిన ఓ పత్రికా ప్రకటనలో నివేదించింది. ఇది వంద మీటర్ల దూరంలో టేక్ ఆఫ్ సమయంలో విమానం సృష్టించే శబ్దంతో సమానం. ఇంత చిన్న పరిమాణంలో ఉన్న చేపలు అంత పెద్ద స్థాయిలో శబ్దాలు ఎలా ఉత్పత్తి చేయగలుగుతున్నాయో తెలుసుకున్న సైంటిస్టులు సైతం అవాక్కయ్యారు. నిజానికి అంత సూక్ష్మ పరిమాణంలో ఉన్న జీవులు ఈ విధమైన శబ్దాలు చేయడం అసాధారణమైన విషయమని సెన్సెక్స్ బోర్డ్ న్యాచురల్ హిస్టరీ మ్యూజియంలోని ఇచియాలజిస్ట్ అధ్యయన రచయిత రాల్ఫ్ బ్రిట్ అంటున్నారు. సాధారణంగా పెద్ద జంతువులు చిన్న వాటి కంటే పెద్ద శబ్దాలను ఉత్పత్తి చేయగలవు. ఏనుగు వాటి ట్రంకులతో దాదాపు నూట ఇరవై ఐదు డెసిబుల్స్ వరకు శబ్దాలు చేయగలవు. అయితే చాలా అరుదైన జంతువులు మాత్రమే వాటి పరిమాణం కంటే ఎన్నో రెట్లు దాదాపు రెండు వందల యాభై డెసిబుల్స్ వరకు అధిక శబ్దాలు సృష్టించగలవని బెర్లిన్ కు చెందిన చారెట్ యూనివర్సిటీ సైంటిస్టులు చెప్తున్నారు. ఇలా అసాధారణంగా పెద్ద శబ్దాలు చేసే కొన్ని చేపలు జాతులు కూడా ఉన్నాయట. మొగ ఫేర్ ఫిట్ మిడ్ ఫిష్ మ్యాన్ చేపలు నూట ముప్పై డెసిబెల్స్ వరకు శబ్దాలు చేస్తాయట. అలాగే డానియోనెలా సెరిబ్రమ్ చేపలు అంగుళం కంటే చిన్నగా ఉన్నప్పటికీ వాటి పక్కటెముకల్లో ధ్వనిని సృష్టించే ప్రత్యేక అవయవాలుంటాయి. ఈ చేపలు వాటి స్విమ్ బ్లాడర్ కు వ్యతిరేక దిశలో మృదులాస్థితిని తాకడం ద్వారా ఈ శబ్దాలను సృష్టించగలుగుతున్నట్లు సైంటిస్టులు గుర్తించారు. ఈ చేపలు నూట నలభై డెసిబెల్స్ వరకు శబ్దం చేయగలవని, అది ambulance sirens, drilling machine drilling శబ్దానికి సమానంగా ఉంటుందని చెప్తున్నారు. చేపలు నీళ్లలో ఒకదానికొకటి సంభాషించడానికి ఈ విధమైన శబ్దాలు చేస్తుంటాయట.